7 కిలోమీటర్లు పికప్, 7.5 కిలోమీటర్ పికప్ పడ్డది. డ్రాప్ వచ్చేసి 2.7 పడ్డది. ఇది కనిపిస్తుందా? స్క్రీన్ షాట్ పెడతా. ఆహా, పెద్ద ముఠనే పడ్డది. ఈజీగా 20 కిలోలు ఉంటుంది ఈ సంచి. నా బ్యాగ్లోనే పడతలేదు. 8988 8988. హోటల్ సాంప్రదాయం జొమాటో. ఓయమ్మా, ఇంత పెద్ద పడతాయా? ఒకటే పడతాయా, రెండు మూడు పడతాయా అన్న ఒకదానిలో? 21 ఆర్డర్లు కొట్టినా, ఇంకొక 3 ఆర్డర్లు కొడితే 1400 రౌండ్ ఫిగర్ అయ్యేది. Welcome back to delivery boy Srinu 1. ఈరోజు వచ్చేసి SHADOWFAX ఆన్ చేసిన. ఇవాళ వచ్చి డే 2 షాడో ఫ్యాక్స్లా. కాకపోతే నిన్న మనం కొట్టినాం SHADOWFAX, అంత మంచి కాలేదు. మొత్తం మేము ఏదో ఏదో అడ్డంకులు అన్నీ వచ్చినాయి. అనుకున్న టార్గెట్ అయితే రీచ్ కాలేదు. నేనైతే పెట్రోల్ వన్ 1000 రూపాయలు మిగిలాలనుకున్నాను నిన్న, కాకపోతే కాలేదు అది. ఇవాళ అయితే నిన్న అది కూడా కొంచెం కవర్ చేయడానికి ట్రై చేస్తా. ఇవాళ 28 ఆర్డర్స్కి 1800 ఏమో ఉంది, అందుకని చెప్పేసి రెండు ట్రై చేస్తా. మీటర్ 0 చేసేసుకుందాం. ఆన్ చేసిన ఒక 10 నిమిషాలు ఏమో అవుతుంది ఆన్ చేసి, కానీ ఇంతవరకు అయితే ఏం ఆర్డర్ పడలేదు. సరే అని స్టార్ట్ అయిపోయినా. మీటర్ అయితే 0 చేసేసిన. ఫస్ట్ ఆర్డర్ ఏం పడుతుందో చూడాలి. 7 కిలోమీటర్లు పికప్, 7.5 కిలోమీటర్ పికప్ పడ్డది. డ్రాప్ వచ్చేసి 2.7 పడ్డది. ఇది కనిపిస్తుందా? స్క్రీన్ షాట్ పెడతా. ఫస్ట్ ఆర్డర్ అయితే పిన్ కోడ్ ఆర్డర్ పడ్డది. కాకపోతే 7.5 కిలోమీటర్లు ఉంది పికప్. చరణ్ టెండర్స్ ఇదే రీచ్డ్ కొట్టినా. అమ్మా అన్న 9833. రైట్, పికప్ అయిపోయింది. 8 నుంచి ఎంత 2.7 చూపిస్తుంది. Thank you అన్న. రెండో ఆర్డర్ మళ్ళీ ఇన్నే పడ్డది. సాయి శరణ్య అన్న 4283 అన్న. ఆహా, పెద్ద ముఠనే పడ్డది. ఈజీగా 20 కిలోలు ఉంటుంది ఈ సంచి. నా బ్యాగ్లోనే పడతలేదు. కాకపోతే ఇట్లా పెట్టినా చాలు, ఇది ఉంటుంది ఎటు పోకుండా. పట్టు జర్రా అంత పట్టు. అమ్మా అయిపోయింది పికప్. నా నెక్స్ట్ టైం లొకేషన్ కరెక్ట్ పెట్టుకోమని చెప్పండి. ఇట్లుంటే ఇంకోసారి రాదు, రిటర్న్ పంపించేస్తా. కిలోమీటర్ ఎక్స్ట్రా వచ్చిన. మూడో ఆర్డర్ అపోలో ఫార్మసీ పడ్డది, నాగారం. 8988 8988. పికప్ చేసేసుకున్నా, వెళ్ళిపోదాం. అది ట్యాబ్లెట్స్ ఉన్నట్టున్నాయి అవి. వచ్చేసినాం. ఇదే మేడం 7955. ఒక్క నిమిషం. 7955.
Okay, thank you madam. అయిపోయింది. రైట్, ఎన్నైనా ఆర్డర్లు? 3 ఆర్డర్లు అయినాయి ఇప్పటికి. పడ్డది కదా డెలివరీ కొట్టంగానే. హోటల్ సాంప్రదాయం జొమాటో అన్న 8631 పికప్ అయిపోయింది. ఇది వచ్చి 2.7 కిలోమీటర్స్ ఉంది. వారు రావట్లేరు అన్నా. పేరు? Thank you. Vaishnavi super market 9808. 2 ఉప్పు ప్యాకెట్లు పడ్డాయి, వేసుకుందాం. పికప్ అయిపోయింది. రెండే రెండు ఉప్పు ప్యాకెట్లు పడ్డాయి. ఇది వచ్చేసి నాగార్జున నగర్ కాలనీ, రిలయన్స్ ఫ్రెష్ ఉంది కదా దాని పక్క గల్లీలో. Thank you అన్న. ఇందాక కస్టమర్కి నేను సంచి డెలివరీ ఇచ్చిన కదా, ఆ కస్టమర్ ఇప్పుడు కాల్ చేసి ఏమంటున్నాడు, అందులో పల్లీలు ఖరాబ్ అయిపోయినాయి అంటున్నాడు. నేనేం చెప్పినా, అన్న అది పల్లీలు మేము చూడమన్నా లోపల ఎట్లా ప్యాక్ చేసేది అనేది మొత్తం ప్యాక్ చేసి తెచ్చి మీకు ఇస్తామన్నా అని చెప్పిన. ఆయన ఏమంటున్నాడు అంటే మరి ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అని అడిగిండు. నేనేం చెప్పినా, కంప్లైంట్ ఇవ్వండి అన్న, మీరు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారని చెప్పిన. ఎట్లా కంప్లైంట్ ఇవ్వాలి అంటున్నాడు. నేనేం చెప్పినా అంటే నాకు తెలియదు అన్న ఎట్లా కంప్లైంట్ ఇస్తారో, మీ యాప్లో మీకు చూపిస్తుంది, అది ఎట్లా చూపిస్తే అట్లా కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పిన. మనోనికేమో అది తెలియదు అంట. అయితే అడ్రస్ అడిగిండు, చెప్పిన నాగారం సిగ్నల్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఉంటుందన్న అని అడ్రస్ చెప్పిన. సరే అని చెప్పి పెట్టేసిండు. నా డౌట్ ఏంటంటే ఇప్పుడు నేను వాళ్ళు ఏది ప్యాకింగ్ చేసి ఇస్తే అది తీసుకొని వాళ్ళకి ఇస్తాను కదా, నేనైతే ప్యాక్ చేసి ఇయ్యను. నేను ఓన్లీ ఏంది పికప్ చేసుకున్నామా డెలివరీ చేసినామా, ప్యాక్ డ్యామేజ్ వచ్చింది కంప్లైంట్ ఇవ్వమని చెప్పిన. ఇంకా అంతకన్నా ఇంకేం చేస్తా. ఫస్ట్ కొంచెం సీరియస్గా మాట్లాడిండు, తర్వాత మొత్తం చెప్పిన తర్వాత కూల్ అయ్యిండు. లీసియస్ కుషాయి కూడా అందుకేనా 7 కిలోమీటర్లు చూపిస్తుంది. అటు వెళ్ళిపోదాం అక్కడికి. Thank you madam. అయిపోయింది. ఎంబడి ఆర్డర్ పడ్డది. కేఎన్ ట్రేడర్స్ అంట పిన్ కోడ్. కేఎన్ ట్రేడర్స్ ఇదే, పోయి తీసుకొచ్చుకుందాం. 0832. మొత్తం అన్ని పిచ్చి పిచ్చి లెక్కలు అన్నీ పడతారు. ప్యాకింగ్ అయి ఉన్నప్పుడు ఇచ్చేస్తే నా పాటికి నేను వెళ్ళిపోతా తీసుకొని. ఆడ పెట్టుకొని ఆగు ఆగు అంటే ఎంతసేపు అని ఆగుతారు. ఈ మొత్తం నీకేనా? Thank you. అయిపోయింది. 9427 నాకేనా? ఓయమ్మా, ఇంత పెద్ద పడతాయా? ఒకటే పడతాయా రెండు మూడు పడతాయా అన్న? ఒకదానిలో ఒకటేసారి ఒకటే పడతాయా రెండు మూడు కూడా పడతాయా? ఒక్కసారి ఒకటే పడుతుంది కదా. గోప్రో అన్న, గోప్రో కెమెరా. యూట్యూబ్లో వీడియోలు చేస్తావు.
అమ్మా పెట్టేసుకోవాలి ఇది. అన్నా వస్తావు వస్తావు, ఆల్రెడీ రికార్డ్ అవుతుంది. మొత్తం షాప్ మొత్తం వస్తుంది. Delivery boy srinu అని ఉంటుంది. Delivery boy srinu. అమ్మా ఏంది ఇంత పెద్ద క్యాన్ పడతాయా? నాకు ఇదే తెలియదు. నేను ఎట్లా బ్యాగ్లో పెడితే ఉంటుందా ఇది? పంట పెట్టచ్చా దీన్ని? నాకు అంత ఐడియా లేదు. బ్యాగ్లో పెడితే ఏడు ఉంటుంది, ఉండదు. మూట పెట్టుకుందాం. అమ్మా 15 లీటర్ల క్యానా ఇది? మీరేనా అన్న? పేరన్నా? ఒక్క నిమిషం అన్న. రైట్ అన్న, మీదే అన్న. మా సిబ్బంది అన్న తీసుకురానికి. గీడ ఆడదాకా బాగానే వచ్చిన రోడ్డు దాకా, గీడ అర్థం కాలేదు, మంచి తెలియదు రోడ్డు. Thanks అన్న. అన్న అన్న thank you అన్న. అయిపోయింది డెలివరీ. 10వ ఆర్డర్ వచ్చేసి బ్లూ బకెట్ బిర్యానీ నుంచి పడ్డది, స్విగ్గీ ఆర్డరు. పికప్ వచ్చేసి 2.4, డ్రాప్ వచ్చేసి 3.8. బ్లూ బకెట్ బిర్యానీ రైట్, ఇదే 4015. రైట్ వెళ్ళిపోదాం. హైలైట్ ఏంటంటే ఆ ఆర్డర్ పడ్డది అపోలో ఫార్మసీ బోడుప్పల్, 2 కిలోమీటర్లు డ్రాపు, 2.5 పికప్. సరే ఇదైతే యాక్సెప్ట్ చేసిన. ఫస్ట్ అయితే ఓపెన్ చేయి. బ్లూ బకెట్ బిర్యానీ కదా, వాళ్ళు ఏమో కవర్లో వేసిస్తారు, బకెట్లు ఇయ్యరు. కస్టమర్ ఏమో మమ్మల్ని అడుగుతారు బకెట్ కదా, బకెట్ బిర్యానీ అని అంటారు. అవును మేడం అంటే మరి బ్లూ బకెట్ అయితే బకెట్ ఏది అంటారు. నర్సింహులు thank you. 10 ఆర్డర్లు అయినాయి. 11వ ఆర్డర్ అపోలో ఫార్మసీ పడ్డది బోడుప్పల్. ఇగో లొకేషన్ వచ్చేసి ఈ గల్లీలో చూపిస్తుంది. రోడ్ బంద్ చేసిర్రు, కానీ అపోలో ఫార్మసీ గీడెందుకు ఉంది? నాకు బోడుప్పల్ కొంచెం చెప్తా. ఇగో అపోలో ఫార్మసీ బోడుప్పల్ మల్లికార్జున నగర్, ఇది మల్లికార్జున నగర్ అపోలో ఫార్మసీ అని ఉంది. లొకేషన్ ఆన్ చేసిన, ఇగో ఈ పక్క గల్లే చూపిస్తుంది మ్యాప్లో చూడు. లేనే లేదు ఆడ, అసలు ఏం లేదు. ఇప్పుడు ఈ అపోలో ఫార్మసీ కాల్ చేద్దాం ఒకసారి వాళ్ళకి. కాల్ అయినా కనెక్ట్ అవుతుందా? సరైనది కాదంట. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరిని అడగాలి ఈడ?
ఒక్క నిమిషం. Support customer not responding to call, item not available at restaurant, store denied, store location, location is wrong, restaurant store location అంతే. ఇదే సబ్మిట్ అయిపోయింది. టికెట్ రీచ్ చేసిన. అపోలో ఫార్మసీ మల్లికార్జున నగర్ అని చెప్పి మన కింద పడ్డది. ఇక్కడికి వచ్చిన లొకేషన్ దగ్గరికి ఇగో స్క్రీన్ షాట్ ఇది కూడా పెడతా, ఎందుకంటే ఎండ కనబడదు. ఇక్కడ అపోలో ఫార్మసీ ఫోటోలు కూడా చూపిస్తుంది, ఇగో ఇది కూడా పెడుతున్నా. ప్రజెంట్ ఇక్కడ నా ముంగట అపోలో ఫార్మసీ లేదు, చెట్లు ఉన్నాయి. ఇప్పుడు నేను ఏడికి పోవాలి? కస్టమర్ కేర్ వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టినా, వాళ్ళు ఏమంటారు అంటే we are trying to connect sale. Okay, customer care వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టిన లొకేషన్ రాంగ్ ఉందని చెప్పేసి. ఓకే వెళ్ళిపోయింది. ఓకే రిమూవ్ ఆర్డర్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏంటంటే 4 కిలోమీటర్లు వచ్చిన, ఫస్ట్ వచ్చేసి కిలోమీటర్ 2 కిలోమీటర్లు పడ్డది, 2.5 కిలోమీటర్లు పడ్డది పికప్. ఆడికి పోతే ఆడ కాదు లొకేషన్ అని చెప్పి వేరే దగ్గర రమ్మని చెప్పారు. అంటే అక్కడ పోయి అడిగితే ఇక్కడ కాదన్న వేరే దగ్గర ఉంటుంది అంటే ఇడికి వచ్చిన, మ్యాప్లో పెట్టుకొని వచ్చిన. ఇడికి వచ్చిన తర్వాత ఇక్కడ అపోలో ఫార్మసీ లేదు. 3.5 కిలోమీటర్లు ట్రావెలింగ్ ప్లస్ టైం రెండు లాసు. పిస్తా హౌస్ అంట స్విగ్గీ ఆర్డర్ పడ్డది. పికప్ వచ్చి 2 కిలోమీటర్స్ ఉంది, డ్రాప్ వచ్చేసి 6.2 ఉంది. అటు యాక్సెప్ట్ చేద్దాం. టైం అంతా 2:40 AM అవుతుంది. 3:30 వరకు ఆర్డర్లు ఏదైతే అన్ని కొట్టేసి తర్వాత గో టు హోమ్ పెడతా. 4:30 5 వరకు ఇంటికి వెళ్ళిపోతా కదా. ఆకలి అవుతుంది పొద్దున్న నుంచి ఏం తింటలేను. ఒకసారి చాయ్ తాగిన అంతే మధ్యలో, మళ్ళీ ఆగింది లేదు ఏం లేదు. ఈ ఆర్డర్లు అన్నీ ఇట్లుంటే ఏడు ఆగుతా అంటే ఒకటేమో బ్యాక్ టు బ్యాక్ పడుతున్నాయి మంచిగా ఉంది, ఇంకొకసారి ఏమో ఇట్లా ఇబ్బంది పెడుతుంది. shadowFAX ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇప్పుడు shadowFAX సపోజ్ నేను 20 ఆర్డర్లు కొట్టినా అనుకో, ఒక్క ఆర్డర్ 2 ఆర్డర్లు మాత్రం ఖచ్చితంగా ఇరిటేషన్ తెప్పిస్తుంది ఇవాళ. కానీ ఇప్పుడు నాకు ఎంత అపోలో ఫార్మసీ కస్టమర్ కేర్కి టికెట్ రేజ్ చేసినాక 10-15 నిమిషాలకి 10-15 నిమిషాలకు అనుకుంటా అప్పుడు క్యాన్సిల్ చేసారు. అప్పుడు టైం వేస్టే కదా, నేను పికప్ పోయినకి 3 కిలోమీటర్లు వచ్చిన అది వేస్టే కదా. ఇది ఒక్కటైతే నచ్చలేదు అబ్బా నాకు shadowFAXలో. ఉప్పల్ పిస్తా హౌస్ దగ్గరకు వచ్చిన, ఈ నుంచి మనకు 6.5 కిలోమీటర్లు పడ్డది అన్న. 6549 49 కిలోమీటర్లు. అదేంది అది ఆర్డర్ 6.5 కిలోమీటర్లు పడ్డది. మ్యాప్ ఆన్ చేస్తే 5.5 వస్తుంది. బైక్ రూట్ అయితే 6.5 వస్తుంది. బైక్ రూట్ అయితే 5.5, కార్ రూట్ అయితే 6.5 వస్తుంది. కార్ రూటే పోదాం ఎందుకంటే రోడ్ మంచిగా ఉంటుంది. బైక్ రూట్ అయితే మొత్తం గల్లీలు గల్లీలు లేట్ అయిపోతుంది ఆర్డర్లు. కిలోమీటర్ ఎక్కువైతే ఎక్కువైంది కానీ అదే పోతాం. మీరేనా? నాకు ఇంకొక ఆర్డర్ ఉంది కదన్న, ఒక్క ఆర్డర్ కోసం ఎంతసేపు వెయిట్ చేయలేను కదా.
5841.
संतोष बाबू, आइटम नहीं है कैसा भी हो,
నాకు సంబంధం లేదు
वो आइटम नहीं हम लोग ओके कर दिए, अभी कैसा OTP आ गया।
దాంతో నాకేం సంబంధం లేదు అంకుల్, అది మీరు చూసుకోవాలి, నాకు దానికి ఏం సంబంధం లేదు.
हाँ वही तो बोल रहा सर, लोग एक्सपेक्ट नहीं करते।
నాకు మీరు ఇస్తే తీసుకొని వెళ్ళిపోతాను నేను అంతే.
చేసిండ్రమ్మా తల్లి ఆమె
ఇంకా ఐటమ్ లేదా అన్న?
ఐటమ్ లేదు, అది మేడం కూడా ట్రై చేసిన, మేడం దొరుకుతుంది ఆమెకి.
సార్
అయితే వేరేది అడిగింది ఆమె, ఇస్తున్నాము 10 రూపీస్ ఎక్స్ట్రా అడుగుతుంది, ఇచ్చేస్తే అయిపోతుంది, ఇచ్చేస్తావు అట్లా?
నాకు అట్లా నాకు అవేం పెట్టకుండా అన్న, ఎందుకంటే కంప్లైంట్ ఇస్తారు మళ్ళా. నేను ఐటమ్ లేదని నేను రిక్వెస్ట్ అయితే పెడుతున్నా,
छोड़ दे आइटम नहीं बोल के कर दे रहा हूँ.
అయితే రిక్వెస్ట్ పెట్టినా ఫోన్ వస్తుంది అన్న మీకు,
ఎక్కడికి వెళ్ళి వస్తుంది?
కంపెనీ నుంచి వస్తుంది.
కంపెనీకి వెళ్ళి ఆతా కదా క్యాన్సిల్.
ఐటమ్ లేదని చెప్పండి, దాని బదులు వేరే దాన్ని ఇస్తా అని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. వీళ్ళకి చెప్పండి, వాళ్ళకి చెప్తే కస్టమర్ కదా, వీళ్ళు కస్టమర్ కేర్ వాళ్ళు, వీళ్ళు చెప్తుంటారు. గొడ్డు హోమ్ పెట్టిన తర్వాత కాపురా దాకా పడ్డది. కాపురా దాకా వచ్చిన తర్వాత డ్యూటీ ఆఫ్ చేసేసి మళ్ళీ ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చే వరకు 5 అయింది. ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకొని ఇప్పుడు టైం వచ్చి 7 అవుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేసిన. ఈ నుంచి సైనిక్పురి పోతా పిస్తావు దగ్గర దాకా. ఇక మధ్యలో ఏది పడుతుందో చూసి యాక్సెప్ట్ చేసి వెళ్ళిపోతా. ఏంటంటే మొత్తం 14 ఆర్డర్లే కొట్టినా నేను మధ్యాహ్నం. ఒక 2 ఆర్డర్లు క్యాన్సిల్ అయినాయి కదా, దానివల్ల మధ్యాహ్నం 14 ఆర్డర్లే కొట్టినా. అదేంటంటే మధ్యలో ఒకసారి బ్యాటరీ అయిపోయింది, నేను చూసుకోలేదు. మళ్ళీ బ్యాటరీ వేసేలోపు ఇంటికి వచ్చేసినాం మనం మధ్యలోనే. దానివల్ల ఆ వీడియో అనేది అక్కడ మధ్యలో అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి 14 ఆర్డర్లు కొట్టినా, అంటే 10 ఆర్డర్లు కొట్టాలి ఇంకా 24కి 10 ఆర్డర్లు కొట్టాలి. ఇప్పుడు టైం 7 అవుతుంది. 12 లోపు అయిపోతాయా, 12 దాటుతుందా? నిన్న అయితే 12:30 అయింది. ఇవాళ ఏమవుతుందో చూడాలి. ఇదేందో వెరైటీ ఆర్డర్ పడ్డది, నాకు అర్థం కాలేదు. ఇది shadowfax ఆర్డర్ అంట, స్క్రీన్ షాట్ పెడుతున్నా. 78 రూపీస్ అమౌంట్ ఓకే. ఎంత? 6 kilometers drop, 1 kilometre pickup. ఇది రెస్టారెంటా లేకపోతే ఏంది ఇది? shadowfax ఆర్డర్ అని వచ్చింది. మామూలుగా అయితే ఇది గ్రాసరీ అయితే అది వస్తుంది కదా, ఇది పిన్ కోడ్ అని వస్తుంది కదా, మరి ఇది ఏంది, ఇది అర్థం కాలేదు. సరే ఏదైతే అదైంది, ఫస్ట్ అయితే పోయి పికప్ చేసుకుందాం. అన్నా ఇదేమో పడ్డదా నా షాడోఫ్యాక్స్లో చూడవా? నాకు ఫస్ట్ టైం పడ్డది, అర్థం కావట్లేదు ఇది, నాకు అది ఏం తెలుస్తలేదు. ఇది ఒకటేనా?
అయిపోయిందా? ఒకటే కదా. ఓకే, ఇది కొరియర్ కదా? ఇదేం సప్తగిరి కాలనీ, రైట్. ఇదే నేరేడుమెట్ట అఖిల్. ఓకే, అఖిల్ కొరియర్ పడ్డది. అంటే మనకు ఫుడ్ గ్రాసరీ కాకుండా అప్పుడప్పుడు కొరియర్స్ కూడా పడతాయి అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది అదే నాకు అర్థం కాలే. ఇదేంటి రిమూవ్ అని వచ్చింది గ్యాప్లో. సరే వెళ్ళిపోదాం మీరైతే లొకేషన్కి. రైట్, డెలివరీ అయిపోయింది. ఈ అపార్ట్మెంట్ సెకండ్ ఫ్లోర్లో ఇచ్చిన. అమ్మా 15 ఆర్డర్లు అయినాయి. ఇంకెన్ని కొట్టాలి? ఇంకా 9 ఆర్డర్లు కొట్టాలి 24కి. నిన్న నన్ను 24 కొట్టాలి, ఇవాళ నన్ను 24 కొట్టాలి. నిన్ననేమో మొత్తం బండి ప్రాబ్లం వల్ల కొట్టలేదు. ఇవాళనేమో పొద్దుగాల ఒక గంట లేట్ వచ్చిన, సాయంత్రం వచ్చేసి 2 అవర్స్ మంచిగా వండుకున్నా. 2265. ఓహో పెద్దగానే వచ్చింది. రైట్, పికప్ చేసేసుకున్న క్రీమ్ స్టోన్ ఆర్డర్. వెళ్ళిపోదాం ఇక వాటికి. హౌసింగ్ బోర్డు పడ్డది ఆర్డర్. Thank you అన్న. వర్షం గట్టిగానే పడుతుంది, ఒక చేత్తో నడుపుతున్నా, ఎందుకంటే ఇంకో చెయ్యి కెమెరా మీద పెట్టుకున్నా. అప్పుడే అనుకుంటూనే ఉన్నా పడొద్దు పడొద్దు అని. ఇగో కింద కనిపిస్తుందో లేదో నాకు అది అర్థమవుతలేదు, కాకపోతే గట్టిగానే పడుతుంది. మనం అయితే లొకేషన్కి వచ్చేసినాం, రెస్టారెంట్ లొకేషన్కి. ఇప్పుడు పడు ఏమైనా చేసుకో, పైకి పోయి పికప్ చేసుకొని కిందకి వచ్చేలోపు పడి వెళ్ళిపో మళ్ళీ, అంతే, మళ్ళీ అట్నే పడకు. ఆర్డర్ వచ్చింది, పికప్ కొట్టేద్దాం. రైట్, పికప్ అయిపోయింది. డ్రాప్ ఏడుంది? ఓకే, మళ్ళీ హౌసింగ్ బోర్డే పడ్డది, అటు వెళ్ళిపోదాం. ఆహా, వర్షం పడుతుంది గట్టిగానే. అప్పుడే అనుకుంటున్నా ఉన్నా వర్షం పడుతుంది వర్షం పడుతుంది అని. నా బ్యాగ్ దొరికిందా? బ్యాగ్లో పవర్ బ్యాంక్ అన్నీ ఉన్నాయి. వర్షం పడి అయిపో అంటే వర్షం ఓ కంటిన్యూగా పడుతూనే ఉంది. ఫస్ట్ కెమెరా తీసేయాలి, లేకపోతే ఆగం అవుతుంది. కెమెరా ఆఫ్ చేసేస్తా, ఆఫ్ చేసి జర్కిన్ వేసుకుంటా, ప్లస్ మొబైల్ పౌచ్ చేస్తా.
Thank you, thank you madam. ఇవాళ వచ్చి షాడో ఫ్యాక్స్లో మొత్తం 1017 రూపీస్ ఎర్న్ చేసిన. ఒక 30 రూపీస్ ఇంచే మనకి టిప్ వచ్చింది. మొత్తం 2050 రూపీస్. 21 ఆర్డర్లు కొట్టిన. ఇంకొక 3 ఆర్డర్లు కొడితే 1400 రౌండ్ ఫిగర్ అయ్యేది. కాకపోతే ఏంటంటే 40 నిమిషాల నుంచి అసలు ఆర్డరే లేదు. అందుకని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతున్నా. నిన్న కూడా సేమ్ ఇదే టైంకి 12 తర్వాత అసలు ఆర్డరే పడలేదు. ఇవాళ ఏంటంటే 11:30 నుంచి అసలు ఆర్డర్ పడుతూనే లేదు. నేను రెడీమేడ్లో కూర్చున్నా జరసేపు, అట్లా మెల్ల వాయిపూర్ మీకని వచ్చిన, సైనిక్పూర్లో ఒక 5 నిమిషాలు అయినా, ఇప్పుడు నేతాజీ నగర్లో ఆడ బ్యాండ్ కొడుతున్నారు అని చెప్పి ఆడ ఒక 5 నిమిషాలు అయినా ఆర్డరే పడతలేదు. ఇక నా వల్ల కాదని చెప్పి ఇంటికి వెళ్ళిపోతున్నా. రైట్, ఈ వీడియో ఇక్కడనే ఆపేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్, మరి బాయ్ బాయ్, ఉంటా.